సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీదేవితో మాట్లాడుతూ ఒకనాడు ఒక మాట అన్నాడు. పార్వతీ, నన్ను ఎందరో స్తోత్రం చేశారు, నన్ను స్తోత్రం చెయ్యని వాళ్ళు లోకంలో ఉండడం అసంభవం కదా, అందరూ స్తోత్రం చేసిన వారే. కానీ ఒక ప్రత్యేకమైన సందర్భంలో నా గురించి ఒక స్తోత్రం జరిగింది. నన్ను కొంతమంది వచ్చి స్తుతి చేశారు. ఆ చేయబడినటువంటి స్తుతిలో ఒక్క శ్లోకం కానీ, ఆ శ్లోకం రాకపోతే అర్ధ శ్లోకం కానీ, అర్ధ శ్లోకం కూడా రాకపోతే ఒక్క పాదం కానీ, ఒక పాదం కూడా రాకపోతే ఒక్క మాట కానీ, ఒక మాట కూడా రాకపోతే ఆ రోజున అది వినడం కానీ చేసేటువంటి వాళ్ళకి నేను నా అనుగ్రహాన్ని వర్షిస్తానని చెప్పాడు. అటువంటి స్థితిని మహానుభావుడు పోతన గారు వీరభద్ర విజయంలో చెప్పారు ఈ విషయాలు.
వేసవికాలం చల్లగా ఉంటుంది, నూతి చప్టా పక్కన. అక్కడికి వెళ్ళి నూతిలో నీళ్లు తోడుకుని పాదాల మీద పోసుకుని కడుక్కుందామని ఆ చాద తీశాను. ఆ పక్కనే చమాయింపుకి చల్లతనం కోసం పెద్ద త్రాచుపాము పడుకునుంది. నీళ్లు తోడుకుందామని చాద నూతిలో వేశాను. పాము చటుక్కునొచ్చి అంతెత్తున లేచి పడగ విప్పింది. ఇప్పుడు అక్కడే నా పాదం ఉంది, పాము పడగ విప్పింది. ఇప్పుడు ఆ పాము నా పాదాన్ని కరవకుండా ఉండడానికి నేను ఏం చదువుకున్నానంటే మానేస్తుంది, నా దగ్గర ఎంత డబ్బు ఉందంటే మానేస్తుంది, నేను ఏ ఉద్యోగం చేస్తున్నానంటే మానేస్తుంది, నాకు ఎంతమంది పిల్లలు ఉన్నారంటే మానేస్తుంది, నేను ఏం చెప్తే మానేస్తుంది. నన్ను నేను రక్షించుకోవడానికి నా దగ్గర ఉన్నవి ఏవీ ఆ సమయంలో నాకు పనికిరావు. ఆ సమయంలో తప్పించగలిగిన వాడు ఒక్కడే, ఈశ్వరుడు తప్పించాడు.
ఈశ్వరుడికి మనం చెప్పుకున్న మాటలన్నీ వినపడతాయా అన్నాడు ఒక ఆయన. ఆయన అన్నారు, మనం చెప్పిన మాటలు వినపడ్డం కాదు, నీ ఇంట్లో పాకుతున్న ఎర్రచీమలలో బాగా చిన్న ఎర్రచీమని భూతద్దం పెట్టి నువ్వు సెలెక్ట్ చేసుకుని దాన్ని జాగ్రత్తగా చచ్చిపోకుండా పట్టుకుని మీ ఇంటి కంసాలి దగ్గరికి తీసుకెళ్ళి దాని కాళ్ళకి గజ్జెలు పట్టాలు చేయమని అడిగి గజ్జెల పట్టాలు చేయించి ఆ చీమని ఆ గజ్జెల పట్టాలు వచ్చే వరకు భద్రంగా ఉంచి గజ్జెల పట్టాలు దాని కాళ్ళకి కట్టి విడిచిపెడితే చీమ పాకుతున్నప్పుడు చీమ కాళ్ళకి పెట్టిన గజ్జల పట్టాల వలన వచ్చినటువంటి ధ్వనులు కూడా ఈశ్వరుడు వింటాడన్నారు. ఆయన ఉన్నాడే ఆ పరమేశ్వరుడు, ఆయన ఒక పెద్ద వెలుగు. ఆయన వెలుగు ముందు సూర్యచంద్రులు ప్రకాశించరు. ఎందుకని అంటే ఇక ఆ వెలుగు ముందు ఈ వెలుగులు పనిచెయ్యవు.
కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాగుండంలో చంద్రలింగం, కాఠ్మండులో యజమానలింగం, ఎనిమిది ఆయన. కాబట్టి సూర్యుణ్ణి చూస్తావా శివుడే, చంద్రుడిని చూస్తావా శివుడే, భూమిని చూస్తావా శివుడే, అగ్నిని చూస్తావా శివుడే, వాయువా శివుడే, ఏది చూడు శివుడే, ఆకాశమా శివుడే. శివుడు కానిదేది?